ఆ లోపల అరిచాయి.
వీడియో చెప్తాగా. ఇక్కడ శ్మశానం మొదలవుతుంది, అంతా శ్మశానమే.
బాబోయ్,
అర్ధరాత్రి భూతాలు తిరిగే ఏరియా అంట. ఇప్పుడు నెట్లో ఒక ప్లేస్ అయితే సెర్చ్ చేశానండి, ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాము. టైం వచ్చేసి ఇప్పుడు 9:10 అవుతుంది. టైం చూపించు ఒకసారి. సో టైం వచ్చేసి 9:10 అవుతుంది అనమాట రాత్రి వేళ. ఇప్పుడే సెర్చ్ చేసి చాలా సేపటి నుంచి చూస్తే ఒక ప్లేస్ అయితే దొరికింది. చాలా భయంకరంగా ఉంటుంది ఆ ప్లేస్ అని చెప్పి అయితే రాసిందనమాట. దీని గురించి ఇంకా కొన్ని విషయాలు అయితే ఇప్పుడు మనం ఆ ప్లేస్కి వెళ్తూ వెళ్తూ అయితే తెలుసుకుందాము. మీకు కూడా చూడాలనుందా? అయితే వచ్చేసేయండి మరి. అయితే ఆ భయంకరమైన ప్లేస్కి వచ్చే సాహసవంతులు ఎవరంటే వీళ్ళిద్దరు అనమాట, మా హస్బెండ్ బన్నీ అండ్ నేను కూడా. సో ఇంకా లేట్ ఎందుకు, చాలా ఎగ్జైటెడ్గా ఉందా వెళ్ళడానికి? పదండి అయితే.
రెండు ఫోన్స్
ఇప్పుడైతే మేము వెళ్తున్నామండి. మధ్యలో ఆకలేసిందని చెప్పేసి మంచూరియన్ నూడిల్స్ అయితే తిన్నాము. తర్వాత అక్కడి నుంచి వచ్చేసి మా హస్బెండ్ తీసుకెళ్తున్నారు. మరి చూద్దాం పదండి. ప్రస్తుతం అయితే ఇంకా దగ్గరికి అయితే వెళ్ళలేదు, కొంచెం దూరం అయితే వెళ్ళాలి, ఇంకా ఉంది టైము. చాలా కంగారుగా అయితే ఉంది కొంచెం, అయినా సరే వెళ్ళిపోదాం పదండి.
థమ్స్అప్ తాగండి, చిల్ అవ్వండి.
నాకేమంటే అలా చూపిస్తున్నావా? ఇక్కడే శ్మశానం మొదలవుతుంది, అంతా శ్మశానమే.
బాబోయ్ నాకు భయంగా ఉంది.
ఇప్పుడు అక్కడే వీడియో చేద్దాం సరదాగా, బాగుంటుంది.
అమ్మో
సరే చూపి, అదిగో అదే శ్మశానం ఇదంతా.
బాబోయ్, పోనీ ఫాస్ట్గా పోనీ పోనీ.
ఏం పని లేదు, చూడు చూడు,
అసలు చూడు భయపడిపోతుంది.
ఏంటి మధ్యలో వీడియో ఆగింది అనుకుంటున్నారా? ఇప్పుడు మీరు ఒక సౌండ్ అయితే వినాలండి, డెవిల్ సౌండ్ అనమాట. మేము అక్కడ నోటీస్ చేయలేదు, మా మాటల్లో మేము ఉన్నాము. అయితే దానికి కొంచెం ముందు ఒక 10 సెకండ్ల ముందు ఆ సౌండ్ లేనే లేదు, ఒక సెకండ్ ముందు. అక్కడి నుంచి సడన్గా శ్మశానం ఎక్కడైతే స్టార్ట్ అయిందో, ఇప్పుడు ఈ వీడియో తర్వాత నుంచి చూడండి, స్టార్ట్ అయిందో అక్కడి నుంచి ఒక రకమైన సౌండ్ మీరు వింటారు. క్లియర్గా వినండి, ఫ్యాన్ ఆఫ్ చేసుకుని. ఒకవేళ చూడకపోతే వెనక్కి పెట్టుకుని ఒకసారి క్లియర్గా వినండి.
అక్కడే కలుస్తా సేవ. తర్వాత ఇక్కడ మధ్యలో టెంపుల్ వస్తుంది తెలుసు కదా, మహంకాళేశ్వర గుడి.
అమ్మో
సో ఇక్కడ కాల్చిన బూడిదతోనే చేస్తారు ఫ్రెష్గా అభిషేకం.
అభిషేకం చేస్తారు మొదటిసారి పొద్దున.
అభిషేకమా? అవును,
ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా తీసుకొని చేస్తారు.
వాళ్ళ భయం ఉంటుందా మరి వెళ్ళడానికి?
ఏం భయం లేదు. ఇది మహంకాళేశ్వర గుడి.
శ్మశానం ఇది పక్క కాళేశ్వర్ శ్మశానం.
ఇదిగో శ్మశానం చూపించు, అది టెంపుల్. ఇదిగో ఇదేమో ఇది ఇదో చూపించు, కైలాస రోటర్ భూమి.
బాబోయ్
అదే నాడు వెళ్దామా లోపలికి?
చూపిస్తున్నాను కదా, రాను రాను.
వద్దు అటు వద్దు అటు వద్దు.
సరే ఇంకా ఎదరికి వెళ్ళాలి కొంచెం మనం.
తేజ ఎదరికి వద్దు తేజ, వాళ్ళు మనుషులు ఉండరు.
ఆపన. ఏమో.
స్టార్ట్.
హాయ్ అండి, మొత్తానికి మనం అనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయిపోయామండి. ఒక హాంటెడ్ హౌస్ ఉంది, చూపిస్తాను. ఇందాక మా హస్బెండ్ ఏమో శ్మశానం చూపించాను కదా, అందులోకి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని చెప్పేసి అనమాట. నాకు ఇంకా లోపలికి ఇప్పుడు ఎలా చేయర్లేండి లోపలికి, కాకపోతే దగ్గరికి వెళ్ళడానికి కూడా ఎందుకు గుండెలు దడదడలు ఆడిపోయింది, నేను రానని చెప్పాను అనమాట. ఇప్పుడు నేను వచ్చిన ప్లేస్ మాత్రం ఒక హౌస్కి అయితే వచ్చామండి. ఇందులో ఎవరు ఉండట్లేదు. మర్రి చెట్టు ఊడలు అది అంటారు కదా, మొత్తం అలా అయిపోయింది అనమాట. హౌస్ అంతా చూపిస్తాను, కంగారు పడకండి. లోపలికి వెళ్ళే దారి ఉందో లేదో మరి అది కూడా చూద్దాము, కొంచెం వెయిట్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీకు ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ కూడా చెప్తాను. ఇదిగోండి బన్నీ అయితే ధైర్య సాహసమంతురాలు వెళ్ళిందనమాట.
వీడియో తీస్తాను.
ఒక నిమిషం ఉండు. ఈ ఇల్లు వచ్చేసి ఇదిగోండి ఇలా ఉందండి, మొత్తం పాత అయిపోయింది అనమాట. మీరు చూస్తున్నారు కదా చెట్లు అవి కూడా మొలిచేసాయి.
సామాన్లు అవి బయట పడేసారు, పాడుబడ్డ సామాన్లు.
ఏమున్నాయి అక్కడ చూపిస్తావు దగ్గర నుంచి.
ఇలా వీడియో
ఇప్పుడు బన్నీ అయితే మీకు చూపిస్తుందండి అన్నీ కూడా, చూడండి.
మాట్లాడు. సో చూసారు కదా ఈ ప్లేస్ ఎలా ఉందో, అది ఒక వుడ్ హౌస్ లాగా ఉంది, మొత్తం పాడుపడిపోయింది అనమాట. ఇక్కడ అంతా కూడా రావి చెట్లు అవన్నీ కూడా గోడ అదంతా పాడు చేసినట్టు ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూసారా విండోస్ అవి, విండోస్లోంచి కూడా ఏవో చెట్ల కొమ్మలు అవి బయటకు వచ్చేసి ఊడలు అవి ఉన్నాయి.
పైన ఓన కూడా చూపించు,
ఇదంతా ఇక్కడంతా పాడుబడ్డ ప్లేస్ లాగా ఉంది. ఇక్కడ నైట్ టైం అది దయ్యం అరుపులు అవి వినిపిస్తూ ఉంటాయంట.
అండ్ మీరు అటు పక్కన కూడా చూసుకున్నట్టయితే మొత్తం చెట్లు పెరిగిపోయాయండి, చెట్లన్నీ పెరిగిపోయి ఉన్నాయన్నమాట. నాకు తెలిసి ఎవ్వరు
ఇక్కడ నేను ఇక్కడ రీసెర్చ్ చేసింది ఏంటంటే ఇక్కడ నైట్ టైమ్స్ ఆడవాళ్ళ అరుపులు ఏవో వినిపిస్తూ ఏడుస్తున్నట్టు అనిపిస్తూ ఉంటాయంట.
గట్టిగా చెప్పు.
ఆడవాళ్ళ అరుపులు ఏడుస్తున్నట్టు వినిపిస్తూ ఉంటాయంట. ఏంటి ఎవరైనా ప్రాబ్లంలో ఉన్నారా అని చెక్ చేయడానికి కొంతమంది వచ్చారంట. వచ్చి చూసేప్పటికి ఇక్కడ ఎవరు కనిపించలేదు వాళ్ళకి. వాళ్ళు ఇంకా అయితే అది దయ్యమే ఉంటుందని భయపడి వెళ్ళిపోయారంట. మనకైతే ఇప్పుడు ఈ ప్రెజెంట్ ఇక్కడ ఏ సౌండ్స్ అయితే వినిపించట్లేదు. వినిపిస్తే బాగున్నది కూడా మనం రికార్డ్ చేయొచ్చు.
అయితే కొంచెం ఇక్కడ ట్రాఫిక్ అయితే అటు పక్కన రోడ్డు ఉంది, ఈ స్ట్రీట్ బయట కొంచెం
అంటే జనాలు తిరిగే రోడ్డే కాబట్టి తెలిసింది.
అంటే ఈ రోడ్లో తిరగరు, బయట ఇది స్ట్రీట్, ఈ స్ట్రీట్ బయట ఒక రోడ్డు
అదే తిరుగుతారు కాబట్టే కదా అక్కడ ఏం జరుగుతుందో తెలిసింది.
సో ఇలా ఉందండి. ఇంకా దీంట్లోకి వెళ్ళే దారి ఏమైనా ఉందేమో మనం చూద్దాం. సో ఇక్కడ మనకైతే తాళం పెట్టేసిందండి, లోపలికి అయితే ఎంటర్ అవ్వడానికి లేదు.
చూపించి గేటు కొడతా.
చూస్తున్నారు కదా మనకి గేట్ అయితే లాక్ చేసి ఉందన్నమాట. మనం సందులోంచి ఏమైనా వెళ్ళడానికి ఉంటుందేమో ట్రై చేద్దాం పదండి. చూసారు కదండి చెట్లు అవి దారుణంగా ఇలా పెరిగిపోయాయి అనమాట. జూమ్ చేసి అయితే చూపించడానికి ట్రై చేస్తున్నాను, బట్ చీకటి కదా, అంత క్లారిటీగా అయితే మనకు తెలియదండి. సో ఈ ఇంట్లోంచి అనమాట పెద్ద పెద్ద చెట్లు అవి మనకు పెరిగిపోయి.
సో అటు పక్కన అయితే మనకి తాళం పెట్టేసి ఉందండి. మేము ఇంకొక సైడ్ నుంచి అయితే వచ్చామండి. ఇటు అంతా కూడా గోడ ఉంది. గోడ దూకి వెళ్ళేంత సాహసం ఇప్పుడు చెయ్యాలా అని అయితే ఆలోచిస్తున్నాం అనమాట.
బండి లైటింగ్
మొత్తం అసలు అంతా నిర్మానుష్యంగా ఉందన్నమాట. మేము లైట్ వేసుకుని
ఇక్కడ కనిపించట్లేదు కూడా మీకు క్లియర్గా. ఇది బండి లైట్ అయితే వేసి చూపిస్తున్నాము.
అయితే ఈ ఇంటికి ఉన్న స్టోరీ చెప్తాను ఇప్పుడు, వినండి.
ఇప్పుడు చూపి కనబడుతుంది.
సో ఇక్కడ సుశీల అని ఒక ఆవిడైతే చనిపోయింది కొన్ని ఇయర్స్ బ్యాక్ అనమాట. అప్పటి నుండి కూడా ఇక్కడ కొన్ని సూపర్ న్యాచురల్గా జరుగుతాయి అని చెప్పేసి అయితే అందరూ అంటూ ఉంటారనమాట. సో ప్రస్తుతం అయితే ఆ ఇంటికి అయితే మేము వచ్చాం, కానీ ఇక్కడ లోపలికి వెళ్ళడానికి అయితే ఏమీ లేదు. ఇక్కడ చాలా చీకటిగా ఉంది. ఏంటంటే నాకు మా వాళ్ళ మొహాలు కూడా కనిపించట్లేదు, టార్చ్ ఒకటే కనిపిస్తుంది.
కదా
ఆగో సార్, గజ్జల సౌండ్ వస్తుందంటే చూడు.
గజ్జలు కాదు సిరి, బండి కాలు మీద ఎక్కిచ్చేస్తాడు తేజ్ నీకులే.
ఏ ఆగో సార్, గజ్జల సౌండ్ వస్తుంది, మాట్లాడుకో. వినిపిస్తుందా?
అక్కడ ఏముందో చూడు.
ఏముంది?
లోపలికి వెళ్దామా?
ఇంకెళ్ళిపోదామే బాబు, ఇక్కడ ఏమో సౌండ్లు కూడా వస్తున్నాయి.
ఆ గోడ దూకి లోపలికి వెళ్దాం.
గోడ దూకితే ఇప్పుడు మూతిపల్లి రాలే అనుకో, మొన్న యాక్సిడెంట్ కూడా అయింది. ఏ ఏదో పడింది చెట్టు మంచి.
ఆ గోడ దూకి లోపలికి వెళ్దాం. అక్కడ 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 ఎవరో ఉన్నారు, లోపలికి వెళ్దాం. దా, ఆ గోడ దూకి లోపలికి వెళ్దాం రా.
ఇప్పుడు ఏమవుద్దే బాబు, నడిచే వెళ్దాంలే, డే టైంలో వెళ్దాం ఒకసారి.
ఆ కిటికీని ఆ కిటికీని ఆ కిటికీని పగలగొట్టు, ఇందులో వెళ్ళిపోతాను నేను.
ఏం మాట్లాడుతున్నా?
ఏం పిచ్చెక్కిందా? ఏం మాడుతున్నావు?
అక్కడ లోపల నా స్నేహితులు ఇద్దరున్నారు.
నీ స్నేహితుడు ఏంటి లావణ్య?
ఏం మాట్లాడుతున్నావు?
ఇలా రా, ఇలా రా, చూపిస్తాను. అదిగో హాయ్ హాయ్ చెప్తుంది, హాయ్ చెప్తుంది.
పట్టుకోదే ఒకసారి, అది ఏంటలా అంటాను.
తనే నా స్నేహితురాలు.
తాళం ఉందే.
లోపలికి వెళ్దాం, లోపలికి రా. అదిగో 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 తనే. ఎవరు లేరు అక్కడ, నా స్నేహితురాలు నన్ను రమ్మంటుంది. లోపలికి వెళ్దాం రా, రా. ప్రాంక్.
ఇందాక లాస్ట్లో మీకు ఒక విషయం చెప్తాను అని చెప్పాను కదండి. అయితే ఇందాక నేను ఒక ప్లేస్ చూపించాను కదా, ఇందాక చూపించిందే కదా, ఆ శ్మశానంలో అయితే మా హస్బెండ్ నైట్ 12కి వెళ్ళారంటండి లోపలికి.
అవును,
వాళ్ళ ఫ్రెండ్స్ అయితే బయట ఉన్నారంట. అంటే నువ్వు వెళ్ళగలవా లేదా అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ తను అనుకుని నేను ఎందుకు వెళ్ళను వెళ్తాను ధైర్యంగా వెళ్ళిపోయి తను ఒక్కడు అక్కడైతే వెళ్ళొచ్చాడంట. మరి ఆ ఎక్స్పీరియన్స్ అమావాస్య ఆదివారం రోజు అంట పైగా.
అమావాస్య రోజు అది, ఆదివారం.
సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో తెలుసుకుందాం మా హస్బెండ్ని అడిగి. దానికన్నా ముందేంటంటే నాకు ఇంకొక హాంటెడ్ ప్లేస్ అయితే తెలిసింది. ఇలా నైట్ టైం రాము, మార్నింగ్ టైం వెళ్తే మీకు కూడా తెలుస్తాయి అసలు చుట్టుపక్కల ఏంటి ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పేసి మీకు ఇంకా క్లియర్గా చూపించడానికి.
సిరి లోపలికి రా.
మూస్తావా? అయితే మీకు కూడా క్లియర్గా తెలుస్తుంది కదా. ఒక ప్లేస్ అయితే ఉందండి, అది నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇప్పుడే కాదు. అక్కడికైతే ఖచ్చితంగా ఒక రోజు డే టైంలో అయితే వెళ్తాము అక్కడ. సో ఇప్పుడు మా హస్బెండ్ని తను అసలు ఎలా ఎక్స్పీరియన్స్ చేసాడని తెలుసుకుని వీడియో క్లోజ్ చేద్దాం. నువ్వు ఇదివరకు వెళ్ళానని చెప్పావు కదా, ఎప్పుడు వెళ్ళావు?
అవును, పెళ్ళికి ముందే వెళ్ళాను.
పెళ్ళికి ముందా? అప్పుడు ఎలా ఎక్స్పీరియన్స్ చేసావు? భయం వేసిందా లేదంటే
అసలు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అక్కడికి నీకు?
నాకు భయం అయితే ఏం లేదు. ఎందుకు వెళ్ళాలనిపించిందంటే ఫ్రెండ్స్ మాట్లాడుకున్న నలుగురు మాట్లాడుకుంటే దయ్యాలు ఉంటాయని భయపడ్డారు. ఏం ఉండవరా అని చెప్పాను నేను. చెప్తే అయితే శ్మశానానికి వెళ్ళి ఆదివారం అమావాస్య కదా అంటే సరే అని వెళ్ళి అక్కడికి చాలాసేపు కూర్చున్నాను నేను.
మరి ఏమైనా దెయ్యాలు ఏమైనా చేసాయా?
అసలు ఏం లేదు, ఏం ఎక్స్పీరియన్స్ అవ్వలేదు అసలు. దయ్యం లేదు, ఏం లేదు, ఒక్కనే ఉన్నాను మొత్తం శ్మశానం రోజు అంతా చూపించాం కదా ఆ శ్మశానంలోనే.
లేదు. అసలు ఇప్పుడు నీ ఉద్దేశం ఏంటి, ప్రపంచంలో ఉన్నాయనా లేవనా?
లేవు,
లే, మా ఆయనకైతే లేవు.
ఆ లోపల అరిచాయి.
లేవు చెప్తాగా,
బూ.
భయపడిపోయాను.
లేవు, ఏ ఉండవు, దయ్యం అంటే ఉండదు.
నా మీద పెట్టారండి.
ఏ ముట్టుకోనే ముట్టుకోలేదు అసలు.
గడ్డమే కుట్లు ముట్టుకున్నాం అమ్మ. సర్లే కానీ ఇంతేనండి వాటి మన వీడియో అయితే. నెక్స్ట్ ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తానని చెప్పాను కదా, డే టైంలో చాలా ప్లాన్ చేసి ఆ వీడియో అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం అయితే వెయిట్ చేయండి. మరి ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలా వద్దా అని కూడా చెప్పండి. అలాగే ఒక లైక్ ఇస్తే మాకు కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది ఇంకా వీడియోస్ తీయడానికి. షేర్ కూడా చేసేసేయండి. Bye bye. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.